ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే, ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారి రాశి నుంచి కేతు ఎక్కడుంటే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు, ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా మీ లగ్నానికి శుభుడైతే శుభగ్రహాలతో కలిసి ఉంటే మరింత శుభ ఫలితాలు ఇస్తాడు. అదే శుభుడై పాపగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు తగ్గుతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆ లగ్నాలు కొన్ని లగ్నాలకు పాపి అవుతాడు కేతు. అలా అయ్యి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మీకు పాప ఫలితాలు మరింత పెరుగుతాయి. శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి, పాప ఫలితాలు కొంచెం తగ్గుతాయి. ఇది ముఖ్యంగా ఫార్ములా. అయితే ఇందులో ఆ ఒక్క గ్రహమే కాకుండా మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ బట్టి ప్రతిదీ కూడా ఫలితం ఇస్తూ ఉంటుంది. ప్రతి లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఆ కేతు ఉన్నప్పుడు అనేటువంటి విషయాలను మనం ఒక్కొక్క లగ్నపరంగా తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. వృషభం వారికి మీకు లగ్నంలో కనుక కేతు ఉంటే ఇది శత్రుక్షేత్రం అవుతుంది కాబట్టి ఇది శరీరం మీద ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. ఏదో తెలియని ఒక వైరాగ్య చింతన కావచ్చు, లేనట్లయితే కొంచెం స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు లక్ష్మీ గణపతి చేసుకున్నట్లయితే వైరాగ్యము, విరక్తి ఈ ఫలితం అనేటువంటి తగ్గిపోతుంది, అంటే ఈ దుష్ఫలితాలు తగ్గుతాయి. అదే రెండో స్థానంలో ఉన్నాడు, ఈ లగ్నానికి పాపి. ఇలాంటప్పుడు వ్యాపారంలో ధనాన్ని పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడో స్థానంలో కర్కాటక రాశిలో ఉన్నాడు మీకు, అంటే మీ లగ్నం నుంచి మూడో స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ ప్రధానంగా చదువుకునే సమయంలో లేనట్లయితే ఇంట్లో అక్క చెల్లెళ్ళతో లేదా తల్లి తరపు వారితో కమ్యూనికేట్ చేసే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. నాలుగులో కనుక కేతు ఉన్నట్లయితే ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ప్రాపర్టీస్ ఏదైనా తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. పంచమకేతువు ఈ పంచమకేతు ఉన్నప్పుడు ఎవరైనా సిజరీన్స్ అవి చేయించుకునేటప్పుడు, మనకి ఆపరేషన్స్ అవి చేయించుకుంటుంటారు సంతానం పొందేటప్పుడు, బుధ మంగళవారాలు అవాయిడ్ చేయడం మంచిది. మరియు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు. ఆరో స్థానంలో మీకు కేతు ఉన్నాడు వృషభ లగ్నానికి అన్నప్పుడు అప్పులు మూలంగా ఇబ్బంది పడతారు కాబట్టి ఎవరికి అప్పులు ఇవ్వకండి దయచేసి. మనీ మ్యాటర్స్ అప్పుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సప్తమ కేతువు, అక్కడ కేతువుకు ఉచ్చస్థానం అయితే ఆ సప్తమాధిపతి కూడా బాగున్నట్లయితే జీవిత భాగస్వామికి స్పిరిచువల్ యోగం అంటే స్పిరిచువల్గా బాగుండడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే సమ్ టైమ్స్ ఎప్పుడు కూడా సప్తమంలో కేతు ఉన్నప్పుడు ఏదైనా కొన్ని కారణాల వల్ల దూరం దూరంగా ఉంటారు భార్యాభర్త, ఏదైనా కారణం కావచ్చు. అష్టమ కేతువు ప్రత్యేకంగా మీకు అది మిత్రక్షేత్రం అయినప్పటికీ ఈ లగ్నానికి పాప అయినందుకు ముఖ్యంగా ఏదైనా స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో ఫలానా టెంపుల్కి వెళ్ళాలి, లేదంటే ఫలానా చేయాలనుకుంటే ఏదో కారణం చేత మిస్ అవుతూ ఉంటుంది. భాగ్యంలో కేతు ఉన్నట్లయితే ముఖ్యంగా మీకు తండ్రి గారితో చేసేటువంటి ప్రాజెక్ట్స్ ఏవైనా బిజినెస్ రిలేటెడ్ ఏదైనా చేసేటప్పుడు కానీ, లేకపోతే తండ్రి గారిని మీరు కంటిన్యూ చేద్దాం అని అనుకునేవి కొన్ని ఏదైనా ఆటంకాలు రావడం కానీ, లేదా తండ్రి గారితో తెలియని కారణంగా కొంత దూరంగా ఉండడం, ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. దశమంలో ఉండేటువంటి కేతువు ముఖ్యంగా ఉద్యోగము వ్యాపారము రెండూ చేద్దాం అనుకునేటప్పుడు ఏదో కారణం చేత అక్కడ మీకు అంటే కొన్ని కొన్ని జాబ్స్లో చూడండి మీకు కూడా పార్ట్నర్షిప్ ఇస్తామండి ఇందులో అని మళ్ళీ అది ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఉండడం వల్ల మీరు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. లాభస్థానంలో కనుక కేతుగ్రహం ఉన్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ లగ్నానికి పాప అయినప్పటికీ లాభాలు రావడానికి కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయవలసి వస్తూ ఉంటుంది. 12వ స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే పర్టికులర్గా మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్, అందులో ముఖ్యంగా అగ్ని సంబంధించిన పవర్ రిలేటెడ్ సంబంధించిన ఇప్పుడు బ్యాటరీస్ ఉంటాయి, లేనట్లయితే ఏదైనా ఫైర్కి సంబంధించినవి ఫైర్ని ప్రొడ్యూస్ చేసేటువంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త చూస్ చేయండి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన ముఖ్యంగా విష్ణు సహస్రనామాలు చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి లగ్నం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియదు. అలాంటప్పుడు కేతుగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్నప్పుడు కేతువు సహజంగానే ఆటంకాల కారకుడు. ఎందుకంటే ఆయనకు పనిపాటు లేదా మన జాతకంలో వచ్చి ఆయన ఆటంకాలు కలిగిస్తుంటారంటే కాదు, మనం చేసినటువంటి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆటంక రూపంలో కేతు రూపంలో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే పూర్వజన్మల్లో మనం ఎవరికైనా కావాలని ఆటంకపరిచాం, వేరే వాళ్ళు పని చేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అది ఆటంక రూపంలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగాలంటే మొట్టమొదటిగా కేతుగ్రహం వల్ల జరుగుతుంది అని మీరు ఎట్లా గుర్తుపట్టాలి? ప్రతిసారి ఆటంకం జరుగుతుంది, లేట్ అవుతుందా ఆటంకం అవుతుందా, రెండు రకాలు. ఇక్కడ లేట్ అవడం is different, అప్పుడు శని ప్రభావం. కానీ ఆగిపోతుంది, స్ట్రక్ అయిపోతుంది. ఒక రూట్లో ఒక దగ్గరికి వెళ్తున్నారు, అక్కడ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది, మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది అంటేనే కేతు. ఎందుకంటే రెట్రో ప్లానెట్స్ అంటారు వాటిని. అలాంటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది గణపతి ఆరాధన, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. మనకి ఈ కేతు జన్మజాతకంలో మీకు ఉదాహరణకి మీకు ఏ అంటే ఫైనాన్షియల్గా ప్రతి దగ్గర ఇచ్చిన ప్రతి దగ్గర స్ట్రక్ అయిపోతుంది అన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే గణపతిని తలుచుకుని మనీ ఇవ్వడం తీసుకోవడం చేస్తున్నాను మీ లైఫ్లో ఎప్పుడైనా, అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా. ఎందుకంటే మీకు అక్కడ కేతు ప్రభావం ఆ రూపంలో ఉందని అర్థం చేసుకోవాలి. లేదంటే నేను ఎక్కడ ఏ ప్రాపర్టీ కొన్నా కూడా నాకు స్ట్రక్ అయిపోతుంది, అక్కడ ఆ ప్రాపర్టీ కొనడమే పేరుకు కానీ అసలు అది పెద్దగా ఎదుగుదల ఉండట్లేదు అంటే మీ పేరు మీద కొనకండి. ఎందుకంటే మీకు ఫోర్త్ హౌస్ కేతు ఎక్కడో పనిచేస్తున్నాడు అని అర్థం. ఏమి మాట్లాడినా అది లిటికేషన్ అవుతుంది అని అనుకుంటే కనుక అలాంటి సమయంలో ప్రత్యేకంగా కేతువు మూడో స్థానంలో ప్రభావం ఎక్కువ చూపిస్తున్నాడు. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయ నమః అనేది చేసుకోండి. అలా కాదండి మాకు అసలు వివాహ సంబంధించిన విషయాలు ఇదిగో ఇక్కడ దాకా వెళ్ళి సడన్గా అక్కడికి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు గణపతి నామంతో పాటు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయే నమః అనేది చేసుకోండి. కొంతమందికి అసలు పని చేయాలంటేనే ఇంట్రెస్ట్ లేకపోవడము, ఎక్కడ జాబ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో కారణం చేత ఆగిపోవడం జరుగుతుంది అనుకోండి. అది రెండు కారణాలు అవుతాయి. మీ చాట్లో ఎక్కడో శనికేతువులు కలిసి ఉంటారు దశమంలో, లేదా శని రాసుల్లో కేతు ఉంటాడు, లేకపోతే శని కేతు నక్షత్ర పరివర్తన ఉంటుంది. అటువంటి కండిషన్స్లోనే అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము, లేనట్లయితే రావి చెట్టు ఉంటుంది మనకి ఆలయాల్లో, దాని చుట్టూ ఈ యొక్క సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి. వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని వాటి మీద పసుపు నీళ్ళు, గంధపు నీరుని అభిషేకంగా చేసి మీరు మీ పనులు మీరు చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దాని యొక్క శుభ ఫలితం మీరు చూస్తారు. అంటే అక్కడి నుంచి మీకు ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి. అలాగే మరి కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే కొన్ని విషయాలతో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. అంటే కొంతమంది చూడండి సంతానం పొందుతారు, కానీ సంతానంతో ఎప్పుడూ దూరంగానే ఉంటారు. అంటే ఎక్కడో పంచమ స్థానంలో కేతు పనిచేస్తున్నాడు. కొంతమంది వివాహం చేసుకొని జీవిత భాగస్వామితో దూరంగా ఉంటూ ఉంటారు. అంటే ఆ అబ్బాయి ఇక్కడ, లేకపోతే అమ్మాయి ఇంకో దగ్గర ఎక్కడ ఉండడం, లేకపోతే అమ్మాయి ఇక్కడ ఉంటే అబ్బాయి విదేశాల్లో ఉండడం జరుగుతుంటుంది. వీటన్నిటికీ కారణం ఏమిటి? ఏదైనా ఒక విషయం మీద అందరూ చెప్తున్నా మీకు దాని మీద విరక్తి, వైరాగ్యము వద్దనిపించడం జరుగుతుందంటే because of కేతువు యొక్క ప్రభావం. ఇది మీకు అంటే ఎలాగా ఇప్పుడు కొంతమంది చూడండి ఇంట్లో వివాహం చేసుకోమంటుంటారు, కానీ ఇది చేసుకొని అంటుంటాడు. కారణం ఏంటంటే 7th హౌస్కి ఎక్కడో దాని యొక్క ప్రభావం పడింది అని అర్థం. ఆ రకంగా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు పలానా సంబంధించిన విషయంలో నాకు విరక్తి, వైరాగ్యము, చాలా ఏదో తెలియని ఒక ఎడబాటు, లేనట్లయితే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి. కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటూ గోవులకి గ్రాసము తినిపిస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే 100కి 100% మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో లైఫ్లో, దేంతో అయితే విడదీయబడుతున్నారో 100కి 100% దాని నుంచి బయటపడడం జరుగుతుంది. ఇక మీరు ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక గ్రహ సంబంధించినటువంటి ఫలితాలు బ్యాడ్గా వస్తున్నాయి అంటే మీ పర్సనల్ చార్ట్లో ఆ గ్రహానికి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది. అంటే 4th హౌస్లో ఉంది, అప్పుడు మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకపోవడం మంచిది, గుర్తుపెట్టుకోండి. లేదంటే 12th హౌస్లో ఉంది, మీ పేరు మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం మంచిది. లేదంటే బుధరాశుల్లో ఉంది కేతు ఎక్కువగా, లేదా బుధుడితో కలిసింది, మీ పేరు మీద బిజినెస్లు ఉండకపోవడం మంచిది. అలాగా అసలు ఏ రాశుల్లో ఉంది, ఏ సంబంధించినటువంటిది ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవాలి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి చాలామందికి సందేహం వస్తుంది, ఏమంటే మరి పిల్లల స్థానంలోని వివాహ జీవిత భాగస్వామి స్థానంలో పెళ్లి చేసుకోకూడదు అంటే అలా కాదు. కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దూరంగా పెంచాల్సినటువంటి స్థితిలో వస్తాయి, అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కొన్నిసార్లు జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేయకపోతే అక్కడ ఇబ్బంది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు ప్రతిరోజు లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.